ఏదైతే ఇటీవల మనం చూసుకుంటే ఢిల్లీలో కేజ్రీవాల్ అయితే అరెస్ట్ చేశారు కదా, ఆయన బయటకు వచ్చిన తర్వాత మేనిఫెస్టో అయితే కీలక మేనిఫెస్టో విడుదల చేశారు. సో మేనిఫెస్టో మనం చూసుకున్నట్లయితే పది హామీలు అయితే ఉన్నాయన్నమాట. ఆ పది హామీలు మనం చూసుకున్నట్లయితే సో భారీగానే ఇవ్వడం అయితే జరిగింది. పది హామీలు కూడా మీరు చూసుకోవచ్చు. ఇక్కడ మోదీ గ్యారంటీ తరహాలోనే కేజ్రీవాల్ గ్యారంటీ పేట పది అయితే తీసుకొచ్చారు. వీటిలో ఇరవై నాలుగు గంటలు ఉచిత విద్యుత్తు, వైద్యం వంటివి అయితే ఉన్నాయి. ఇప్పుడు ప్రజలు మోదీకి గ్యారంటీ, కేజ్రీవాల్కి గ్యారంటీలో ఏది కావాలో తేల్చుకోవాలని చెప్పారు. భాజపా ఇప్పటి వరకు ఏ ఒక్క హామీని నిలబెట్టుకోలేదని చెప్పేసి ఆయన అయితే చెప్పడం జరిగింది. ఇండియా కూటమి అధికారంలోకి వస్తే తమ హామీలను అమలు చేస్తామని కేజ్రీవాల్ తెలిపారు. అయితే తన ప్రతిపాదనను కూటమి భాగస్వామ్య పక్షాలతో చర్చించలేదని చెప్పేసి వెల్లడించారు. కానీ వీటిని అమలు చేసేలా ఆప్ ఆప్ అయితే తరపున ఒత్తిడి అయితే చేస్తామని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. ముఖ్యంగా ఉచిత విద్యుత్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుందన్నారు. ఐదు వంద ఐదు లక్షల వరకు కూడా అవసరమని పేర్కొన్నారన్నమాట. సో రా రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ పాఠశాలలు పరిష్కరిస్తా అంటే సంస్కరిస్తామని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఆరోగ్యానికి సైతం ఐదు లక్షల కోట్లు వెచ్చిస్తామని కూడా చెప్పడం అయితే జరిగింది. దేశంలో పుట్టిన ప్రతి ఒక్కరికి ఉచిత వైద్యం అందుతుందని హామీ అయితే ఇచ్చారు. బీమా ఆధారంగా చికిత్స అందజేసే విధానం ఒక పెద్ద కుంభకోణం అని కూడా ఈయనైతే చెప్పడం జరిగిందనమాట. సో మొత్తం మీద ఏదైనా మోడీ కాకుండా ఇండియా కూటమి వచ్చినట్లయితే పేద ప్రజలకు న్యాయం జరిగే విధంగా అయితే తీసుకొస్తామని చెప్పేసి వీరైతే తెలియజేశారు. సో ఇది మరి ఢిల్లీలో ఆప్ మేనిఫెస్టో అనమాట. ఇండియా కూటమి అంటే ఏముంది మనకు ఆల్రెడీ మనకు తెలిసిందే. సో మొత్తం మీద వీరందరూ కలిపి ఒక కూటమి కింద అయితే ఏర్పడారు. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్.